అక్క, మిమ్మల్ని చూస్తూ ఉంటే అంటే మా చుట్టూ తిరిగిన మనిషి, అంటే మేము పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళే కదా, మా చుట్టూ తిరిగిన మనిషి ఉన్నట్టు. ఎందుకంటే నేను సాధారణంగా పొలాలలోకి వెళ్ళినప్పుడు పాటలు వింటూ ఉండేది, పెద్దవాళ్ళు పాడేటప్పుడు అట్లా. మీ నుంచి మళ్ళీ ఒకసారి ఇంకొక పాట వినాలని ఉంది నాకు.
కలవబోదం వస్తారమ్మా అమ్మ, కలవబోదం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలవబోదం వస్తారమ్మా, దూరము బాటున్నదమ్మా అమ్మ, దూరము బాటున్నదమ్మా, ఉరికి నడిచేటి వారైతే రారే మాయమ్మ, దూరము బాటున్నదమ్మా, నడమ దొంగల భయ్యమమ్మ అమ్మ, నడమ దొంగల భయ్యమమ్మ, మీ పై మీన సొమ్ముంటే దాచి రండమ్మ, నడమ దొంగల భయ్యమమ్మ.
సూపర్ అక్క, చాలా చాలా అంటే చాలా బాగుంది మీ వాయిస్. ఎందుకు అంటే చాలా మందిని చూస్తూ ఉంటాం, ఇలాంటి వాళ్ళే పాటలు పాడతారు, ఇలాంటి వాళ్ళే మంచిగా అభివృద్ధిలోకి వస్తారు అని చెప్పేసి అనుకుంటాం. కానీ మీ గొంతు వింటూ ఉంటే రానున్న రోజులు కూడా ఇంకా మంచి మంచి పాటలు పాడతారు, పాటలు పాడాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం. ఇంకా పోతే అక్క, దాదాపుగా చాలా మంది ఇండస్ట్రీ అంటేనే సినిమా ఫీల్డ్ కానీ పాటలు పాడేదంటే చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అట్లా మీకు ఎలాంటి సందర్భంలో ఇబ్బందులు ఏమైనా వచ్చినాయి కానీ
ఆహా, లేదు జరగలే, లే జరగలే.
అట్లయితే ఏం జరగలేదు. ఎవరు రమ్మన్నా కానీ మంచిగా అమ్మ కూర్చోండి మర్యాద ఇస్తూ ఉంటారా?
ఇస్తారు, మంచిగా పలకరిస్తారు.
సాధారణంగా చూసుకుంటే పల్లె పాటలు అంటేనే చాలా మంది ఇష్టపడతారు. ఇప్పుడు సినిమా పాటల కంటే ఎక్కువ పల్లె పాటలే చాలా మంది చూసేవాళ్ళు ఉన్నారు. జానపదమే మీ గొంతులో మాకు వినపడుతుంది, అది కనపడుతుంది కూడా. ఒక్కసారి ఇంకొక పాట మా కోసం.
తప్పకుండా పడతాను. గిజిగాడు తన గూడు వదిలి రాకున్నాడు సూర్యుడు రాలేదని, కొలమీలో కమలాలు తలదించుకున్నవి పొద్దు పొడవలేదని, గారాల మల్లమ్మ కళ్ళే తెరవలేదు తెలవారలేదేమని, నువ్వైనా చెప్పన్న సూర్యుడికి రాజన్న ఎండెక్కే వేలమ్మని, కొండెక్కి తంగేడు గుర్రాల బండెక్కి పండక్కి రారమ్మని, బతుకమ్మ పండక్కు రారమ్మని, నున్న నున్న బండల మీన నువ్వులేండా పోసినమమ్మ, నున్న నున్న బండల మీన నుగులకు సీమలు దూరే అతడేలా పోయినడమ్మ, నుగులకు సీమలు దూరే కచు కచ్చు బండల మీన కందులేండా పోసినమమ్మ, కచు కచ్చు బండల మీన కందులకు కాకులు దూరే అతడేలా పోయినడమ్మ, కందులకు కాకులు
అక్క, మీరు పాటలు పాడుతూ ఉన్నారు. పాడుతూ ఉంటే మాకు వినాలి అనిపిస్తూ ఉంది.
<chuckles>
అంటే రాజన్న సినిమా మీకు బాగా ఇష్టమా?
చాలా ఇష్టం. అది మొత్తం పల్లెటూరు విధానం ఉంటది కదా!
హ్మ్.
పాటలు గిట పల్లెటూరు విధానం పాటల్లాగానే అనిపిస్తది నాకు. ఆ సినిమా అంటే ఇష్టం. ఆ సినిమా పాటలంటే ఇష్టం.
మరి మీకు పాటలు పాడే వాళ్ళలో మీకు బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరు?
మంగ్లీ గారు చాలా ఇష్టం నాకు.
మంగ్లీ గారి పాటలంటే బాగా ఇష్టం.
మధుప్రియ పాటలు గిట చాలా ఇష్టం. ఇద్దరు మంచిగా అనిపిస్తాయి నాకు. నాకు నచ్చినయి అవి 2.
అంటే మీ పాట నాగదుర్గ డాన్స్ చేసినాక మంచి బాగా వైరల్ అయింది.
హ్మ్.
మీరు పాడటం, ఆమె డాన్స్ చేయటం అనేది బాగా వైరల్ అయిపోయింది.
హ్మ్.
దాని తర్వాత మీకు అంటే డబ్బులు ఏమైనా ఇస్తున్నారా?
ఆ! ఇస్తారు.
ఇస్తారు.
ఇస్తారు. ఇప్పుడు అప్పుడు ఇయ్యలే, నేను అడగలే. అవకాశం కోసంకి ఎతికినా కాబట్టి నేను అడగలే అన్నాను. డబ్బులు నేనే అడగలే.
హ్మ్.
ఇంకా అవకాశం ఇచ్చిండు గదా!
హ్మ్.
నాకంటే ఒక దారి చూపించిండు అన్ను. నాకంటే ఒక పేరు తన వల్లనే గదా నాకు పేరొచ్చింది. తన బయటికి ఆ!
పలానా మల్లమ్మ అంటే బయటకొచ్చింది.
ఆ! తన వల్లనే నాకు బయటకు నా పేరొచ్చింది కాబట్టి నేనేం అడగదలుచుకోలే. కాకపోతే చేస్తా. నాకు దెల్వదా నేను చేస్తారా? నీకేదో ఒకటి చేస్తా అని అన్నాడు.
హ్మ్.
సాంగ్ రికార్డింగ్ చేసిస్తా అన్నాడు. అంతే.
అక్క, ఇలాగే ఇంకా చాలా చాలా మంచి మంచి పాటలు పాడుతూ పల్లె పాటలే కాక అలా సినిమా ఇండస్ట్రీలో కూడా మీరు అడుగుపెట్టి మంచి పాటలు పాడాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అక్క.
Thanks అన్న.